హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది royyala biryani. మంచి royyala biryani చేసుకోవాలంటే మాత్రం ఈ వీడియో మొత్తం చూసేయండి. చూసే ముందు ఓ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలన్న ఇంట్రెస్ట్ నాకు కూడా వస్తుంది కదా. సో మరి మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా biryani కోసం పాన్లో ఆయిల్ని వేడి చేసి చెక్క, లవంగాలు, యాలకులు, అనాస పువ్వు, biryani ఆకు, షాజీరా వేసి వేగనివ్వాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి చీలికలు వేసి కొద్దిగా పుదీనా ఆకుల్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి అవన్నీ కొద్దిగా వేగాలి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకుని ఆ తర్వాత రొయ్యల్ని వేసుకోవాలి. ఇవి మ్యారినేట్ చేసిన పచ్చి రొయ్యలు కాదండి, నేను ఆల్రెడీ వీటిని ఉడకబెట్టేశాను. రొయ్యల్ని ఇలా ఉడకబెట్టి మూడు నాలుగు నెలలు ఎలా స్టోర్ చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో పెట్టా. ఆ వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓసారి చూసేయండి. ఒకవేళ మీరు ఫ్రెష్గా తెచ్చుకున్న రొయ్యలతో చేయాలంటే ముందు వాటిలో కొద్దిగా ఉప్పు, కారం, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి స్టవ్ మీద పెడితే నీళ్ళు ఊరుతాయి కదా, ఆ నీళ్ళన్నీ ఎగిరే వరకు ఉడికించి అప్పుడు వాటిని బిర్యానీలో వేసుకోవాలి. ఈ రొయ్యలు కూడా ఒక్క నిమిషం అలా ఆయిల్లో వేగిన తర్వాత కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కొంచెం కొత్తిమీరని వేసి కలిపి అరగంట నానబెట్టిన బాస్మతి రైస్ని వేసి ఆ రైస్ని కూడా ఒక్క నిమిషం ఈ మసాలాలతో కలుపుతూ వేయించండి. ఇలా చేస్తే మసాలాలన్నీ రైస్కి బాగా పడతాయి. ఈలోపు ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు చొప్పున నీళ్ళని వేరే గిన్నెలోకి తీసుకుని స్టవ్ మీద పెడితే అవి కూడా వేడెక్కుతాయి. ఆ నీళ్ళు ఇలా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యాక వాటిని రైస్లోకి పోసి కలిపి ఉప్పుని చెక్ చేసుకుని అవసరమైతే వేసుకోండి. ఇంకొద్దిగా కొత్తిమీరని కూడా వేసి కలిపి మూత పెట్టి ఓ పదిహేను ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికిస్తే రైస్ చక్కగా ఉడికిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పైనుండి నెయ్యిని, biryani మసాలాని వేసి ఓ మూడు నాలుగు నిమిషాలు కదపకుండా అలానే ఉంచేసి ఆ తర్వాత మొత్తాన్ని ఓసారి కలిపి వేడి వేడిగా తిని చూడండి, సూపర్గా ఉంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ royyala biryani? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.